Adding fractions, భిన్నాలను కలపడం. ఇవి సజాతి భిన్నాలు కాదు, గమనించండి మీరు. 3/5 ప్లస్ 2/3 ఉంది ఇక్కడ. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ ఫ్రాక్షన్స్ని అంటే ఈ భిన్నాలను ఏ విధంగా కలుపుతామంటే, భిన్నాన్ని కలపాలంటే ఇక్కడ కాసా కట్టాలి. 5కి 3కి కాసాకి ఎంత అవుతుందంటే 5 3 15 అవుతుంది. 5 15లో 3 సార్లు పోతుంది. ఆ 3తో 3ను గుణించాలి, అంటే 3 × 3. పక్కనే ప్లస్ ఉంది, ప్లస్ రాసుకోవాలి. ఈ 3 15లో 5 సార్లు పోతుంది, 3 5లు 15. కాబట్టి ఈ 5తో ఈ 2 గుణించాలి. 5 × 2 that is equal to 3 3 9, పక్కనే ప్లస్ ఉంది, 5 2 10 బై 15. 9కి 10 కలిపితే 19, 10 9 19 బై 15. 19/15 అనేది సమాధానం. ఈ రెండు భిన్నాలని కలిపినప్పుడు మనకి సమాధానం ఎంత వచ్చింది? సూక్ష్మ రూపం 19/15 వచ్చింది. దీన్ని మిశ్రమ భిన్నంలో కూడా మార్చచ్చు. అంటే 19ని 15తో భాగించామనుకుందాం. 15 ఒకటిలో 15, 19లోంచి 15 తీసేయాలి, అంటే 9లోంచి 5 తీసేయండి, 4. ఇది శేషం, ఇది శేషం, ఇది భాగఫలం, భాగఫలం, ఇది విభాజ్యం, ఇది విభాజకం. మరి ఇలా వచ్చినప్పుడు 19/15ని మనం ఏ విధంగా రాస్తామంటే ఇక్కడ ఒకటి ఉంది కదా, 1 4/15 అంటాం. ఇక్కడ వచ్చినటువంటి భాగఫలాన్ని ముందు రాసుకోవాలి. శేషము బై విభాజకము, శేషం ఎంత వచ్చింది? 4 వచ్చింది, బై 15. అంటే ఇచ్చినటువంటి ఈ రెండు భిన్నాలని కలిపినప్పుడు మనకి సమాధానం ఎంత వచ్చింది? 1 4/15 వచ్చింది. అంటే మిశ్రమ భిన్నంలో చెప్తే ఈ విధంగా వచ్చింది, అపక్రమ భిన్నంగా చెప్పాలంటే 19/15. ఇక్కడ చూడండి 3/5 ఉంది, అంటే హారం పెద్దదిగా ఉంది. 2/3 ఇది కూడా హారం పెద్దది ఉంది. ఈ రెండింటిని క్రమ భిన్నాలు అంటాం. ఎంచేతంటే లవం చిన్నదిగా హారం పెద్దదిగా ఉన్నాయి, లవం చిన్నది హారం పెద్దది. ఈ రెండింటిని క్రమ భిన్నాలు అంటారు. దీన్ని 19/15 ఉంది కదా, దీన్ని మనం అపక్రమ భిన్నం అంటాం. ఎంచేతంటే లవం పెద్దది హారం చిన్నది ఉంది కాబట్టి. ఈ విధంగా ఒక పూర్ణ సంఖ్య ఉండి ఒక క్రమ భిన్నం ఉంటే కనుక మనం దీన్ని ఈ విధంగా ఉన్నదాన్ని మిశ్రమ భిన్నము అంటాం. ఇది అపక్రమ భిన్నము, ఈ రెండు క్రమ భిన్నాలు. రెండు క్రమ భిన్నాలను కలిపితే ఒక అపక్రమ భిన్నం వచ్చింది. ఈ అపక్రమ భిన్నాన్ని మనం మిశ్రమ భిన్నంగా కూడా మార్చచ్చు.
సరే, ఈ రెండింటిని కలిపితే మనకి 19/15 లేదా 1 4/15 జవాబు వచ్చింది. రెండో లెక్క చూద్దాం. 3/4 ప్లస్ 2/3. ఇక్కడ భిన్నాలను కలిపేటప్పుడు కాసాగు కట్టాలి. 4కి 3కి కాసాగు కట్టాలి. ఈ రెండింటికి కాసాగు ఏమవుతుంది? 4కి 3కి కాసాగు 4 3 12, 4 3 12, 12 కాసాగు. 4 12లో 3 సార్లు పోతుంది. ఈ 3తో ఈ 3ని గుణించాలి. 3 3 పక్కనే ప్లస్ ఉంది. 3 12లో 4 సార్లు పోతుంది. 3 4 12, 4తో ఈ 2ని గుణించాలి. That is equal to 3 3 9, పక్కనే ప్లస్ 4 2 8 బై 12. 9కి 8 కలుపుదాం, ఎంత అవుతుంది? 8 2 16 1 17, 17/12. ఇంకా సింప్లిఫై చేయాలంటే ఇందా చెప్పుకున్నాం మనం. రఫ్ వర్క్ ఇక్కడ రాద్దాం. 17ని 12తో భాగించాలి. 17ని 12తో భాగించాలి. 12 ఒకట్లు 12, 17లోంచి 12 తీసేద్దాం. 7లోంచి 2 తీస్తే 5, 1లోంచి 1 తీస్తే 0 కదా, ఇంకా రాయక్కర్లేదు. అంటే ఈ దీన్ని మిశ్రమ భిన్నంగా రాయాలంటే ఎలా రాస్తాం? 17/12ని అంటే 1 5/12, 5/12. ఇచ్చినటువంటి ఈ రెండు క్రమభిన్నాలని కలిపితే మనకి 17/12 వచ్చింది. ఇది ఒక ఆన్సరు. లేదా దీన్ని మిశ్రమ భిన్నంగా రాస్తే 1 5/12, రెండింటిలో ఏదైనా చెప్పచ్చు. మూడో లెక్క 2/3 ప్లస్ 2/4. ఈ రెండింటిని కలుపుదాం. 3కి 4కి కాసా కట్టాలి, ఎందుకంటే ఇవి భిన్నాలు కాబట్టి. 3 4 12, 3 12లో 4 సార్లు పోతుంది. ఆ 4తో 2ని గుణించాలి. 4 ఇంటూ 2 బ్రాకెట్లో పెడదాం, పక్కనే ప్లస్ ఉంది. 4 12లో 3 సార్లు పోతుంది, 4 3. ఈ 3తో ఈ 2ని గుణించాలి. 3 into 2 that is equal to 4 2 8, పక్కనే ప్లస్ ఉంది. 3 2 6 బై 12. 6కి 12 కలుపుదాం. 2 6 12, 13 14 by 12. That is equal to 14ని ఏమని రాయొచ్చు మనం? 2 ఏళ్ళని రాద్దాం బై 12ని 2 ఆరులని రాద్దాం. 2 2లో ఒకసారి పోతుంది, 1 7 7 బై 6, 7/6 అని వదిలేయచ్చు, లేదా 7ని 6తో భాగించవచ్చు.
6 ఒకట్లు 6 కాబట్టి మనం 7 నుంచి 6 తీసేద్దాం, 1 మిగిలింది. మిశ్రమ భిన్నంగా రాస్తే ఏమని రాయాలి మనం? 1 1/6 అని రాయాలి. 1 1/6. 1 1/6 అంటే అర్థం ఏంటి? 7/6 అని. 7/6 అంటే ఈ రెండింటినీ కలపగా వచ్చినటువంటి భిన్నం. ఈ రఫ్ వర్క్ ఇక్కడ రాయకూడదు, మీరు వేరే చోట రాసుకోండి. నాలుగో లెక్క 1/2 ప్లస్ 2/4. దీన్ని ఏ విధంగా కలుపుతాం? 2కి 4కి కాసాగి అవుతుందంటే 4 అవుతుంది. ఎంచేతంటే 2 4లో పోతుంది కాబట్టి 4 కాసాగా అవుతుంది అనమాట. అంచేత ఇక్కడ 4 కాసాగా వేసుకోవాలి. లేదు ఈ రెండింటికి కాసాగడ్డం నేర్చుకోండి. 2 4 తీసుకుని దీన్ని కాసాగడదాం. 2 ఒకట్లు 2, 2 2 4. ఇక్కడ ఏం మిగిలాయి? ఇంకా 2 1 2 మిగిలాయి. ఇవన్నీ గుణించాలి. 2 ఒకట్లు 2, 2 2 4. కాబట్టి 4 కాసాగు వేటికి? 2కి 4కి. అంచేత 4ని కాసాగ్గా తీసుకోవాలి. 2 4లో ఎన్నిసార్లు పోతుంది? 2 సార్లు పోతుంది. 2 2 4 కదా. ఈ 2తో ఈ 1ని గుణించాలి. 2 ఇంటూ 1, పక్కనే ప్లస్ ఉంది. 4 4లో ఒకసారి పోతుంది. 4 ఒకట్లు 4 కదా. 1తో ఆ పైన 2ని గుణించాలి. 1 into 2 that is equal to 2 ఒకట్లు 2, పక్కనే ప్లస్ ఉంది, 2 ఒకట్లు 2 by 4 that is equal to 2 plus 2, 2 plus 2 4 by 4 ఉంది. 4 4లో ఒకసారి పోయింది. That is equal to 1. అంటే 1/2కి 2/4 కలిపినట్లయితే 1 వస్తుంది. 1/2 plus 2/4 that is equal to 1/2 ఉంది ప్లస్ 2ని 2 ఒకట్లను రాసుకోవచ్చు, బై 4ని 2 రెండులను రాసుకోవచ్చు, బ్రాకెట్లో పెట్టండి. That is equal 1/2 పక్కనే ప్లస్ ఉంది, ఈ 2 ఈ 2లో ఒకసారి పోతుంది, ఒక్కొక్కటి 1/2 అంటే 2/4 అంటే 1/2 అనమాట. That is equal to ఈ రెండింటికి కాసా కట్టాలి. ఈ రెండింటికి కాసాగే అవుతుంది, రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి, లైక్ టర్మ్స్ కాబట్టి, లైక్ fractions కాబట్టి ఈ రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి మనం 2 రాసుకుంటాం కాసాగది. 2 2లో ఒకసారి పోతుంది కాబట్టి ఆ 1తో 1ని గుణిస్తే 1 ప్లస్ ఈ 2 2లో ఒకసారి పోతుంది, ఆ 1తో 1ని గుణిస్తే 1. లేదు రెండు సమానంగా ఉన్నప్పుడు అదే రాసుకుని మనం పై 2 కలుపుతాం కదా, ఆ విధంగా ఇలా రాసేయచ్చు అనమాట. 1 ప్లస్ 1 అని. 1కి 1 కలిపితే 2/2 ఉంది, 2 ఇందులో ఒకసారి పోయింది. That is equal to 1. Therefore 1/2 plus 2/4 అంటే మనకి 1 వచ్చింది.
ఐదో లెక్క చూద్దాం. 1/2 ప్లస్ 5/10, ఈ రెండింటినీ కలపాలి. కలపాలంటే 1/2 ఉంది ప్లస్ ఇది 5 ఒకట్లు, ఇదేమో 5 రెళ్ళు. కాబట్టి 5 ఇందులో ఒకసారి పోయింది, 5 ఇందులో 2 సార్లు పోయింది. ఇంకేం మిగిలింది? ప్లస్ 1/2 మిగిలింది, 1/2 మిగిలింది. ఇప్పుడే చేసాం. 1/2కి 1/2 కలిపితే 1 వస్తుంది. హాఫ్ ప్లస్ హాఫ్ 1. లేదు చెయ్యాలంటే చేయడమే. రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి సజాతి భిన్నాలు కాబట్టి 2 రాసుకుంటాం. హారాలు సమానంగా ఉన్నప్పుడు అదే కాసగ్గా తీసుకుని పైన 2 కలిపేస్తాం. 1 ప్లస్ 1 అని రాసుకుంటాం. 1 1 కలిపితే 2/2 ఉంది. 2 2లో ఒకసారి పోయింది, that is equal to 1. ఆరో లెక్క చూద్దాం. ఆరో లెక్క 4/5 ప్లస్ 7/10. 5కి 10కి కాస కట్టాలి. కడితే 10 వస్తుంది కాసాకు. ఏ విధంగా? 5 10 తీసుకోండి, 5తో భాగిద్దాం. 5 ఒకట్లు 5, 5 2 10. ఏం మిగిలే? 5 1 2 మిగిలాయి. వీటిని గుణించాలి. 5 ఒకట్లు 5, 5 2 10. అదే మనకి కాసాగు. 5 పదుల కాసాగు 10. 5 పదులు ఎన్నిసార్లు పోతుంది? 2 సార్లు పోతుంది. ఈ 2తో ఈ 4ని గుణించాలి. 2 4 అంటే 2 ఇంటూ 4, పక్కనే ప్లస్ ఉంది. 10 10లో ఒకసారి పోతుంది. 10 ఒకట్లు 10 కదా, ఆ 1తో 7ని గుణించాలి. 1 ఇంటూ 7, 2 4 8, పక్కనే ప్లస్ ఉంది. 7 ఒకట్లు 7 by 10, that is equal to 7 2 14 1 15 by 10. 7 8 కలిపితే 15 బై 10 ఉంది. ఇక్కడ చూస్తే 15 అంటే 5 3 15 బై 10 అంటే 5 2 10. 5 ఈ 5లో సరిపోయింది. 1 3 3, ఇంకేం మిగిలింది కింద? బై 2 మిగిలింది. 3/2. దీన్ని ఇంకా సింప్లిఫై చేయాలంటే 3ని 2తో భాగించాలి. 3ని 2తో భాగిద్దాం. భాగిస్తే 2 ఒకట్లు 2 తీసేద్దాం. 3 నుంచి 2 తీస్తే 1. ఏమని రాయాలి దీన్ని? ఇక్కడ 1 ఉంది, 1 రాయాలి. ఇక్కడ 1/2. 1 1/2 అని రాయొచ్చు, లేదా 3/2 అని రాయొచ్చు. అంటే 4/5కి 7/10 కలిపితే 3/2 వచ్చింది. ఇది అపక్రమ భిన్నం. దీన్ని మిశ్రమ భిన్నంలోకి మారిస్తే 1 1/2 వచ్చింది. ఈ రెండు కూడా జవాబులే ఇచ్చినటువంటి సమాసానికి. ఏడో లెక్క 5/10 ప్లస్ 2/3, 2/3.
10కి 3కి కాసా కట్టాలి. ఏమైనా కామన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా? లేవు. 10 మూళ్ళు 30, 3 10లో పోదు కదా, అంచేత డైరెక్ట్గా రెండింటిని గుణించేయాలి. 10 మూళ్ళు 30, 10 30లో ఎన్నిసార్లు పోతుంది? 3 సార్లు పోతుంది. 10 మూళ్ళు 10 మూళ్ళు 30. కాబట్టి ఆ 3తో ఈ 5ని గుణించాలి. 3 ఇంటూ 5, పక్కనే ప్లస్ ఉంది. 3 30లో ఎన్నిసార్లు పోతుంది? 3 పదులు, 3 పదులు 30. ఈ 10తో ఈ 2ని గుణించాలి. మధ్యలో ప్లస్ ఉంది, అది రాసుకోవాలి. 10 into 2 that is equal to 3 ఐదులు 15, పక్కనే ప్లస్ ఉంది. 10 రెళ్ళు 20 బై 30 ఉంది, అది రాసుకోవాలి. 15కి 20 కలుపుదాం. 5 0 కలిపితే 5, 2 1 కలిపితే 3. అంటే 15కి 20 కలిపితే 35 బై 30. 35 అంటే మనకు గుర్తుకు రావాలి 7 ఐదులని. 7 ఐదులు 35, 6 ఐదులు 30, 5 5లో ఒకసారి పోయింది. 7 ఒకట్లు 7 బై 6 మిగిలింది. 7/6 వచ్చిందనమాట ఆన్సర్. ఆ 7/6 అని వదిలేయచ్చు, లేదా 7ని 6తో భాగించాలి. 6 ఒకట్లు 6 ఒకట్లు 6 తీసేస్తే 1 మిగులుతుంది. దీన్ని మిశ్రమ భిన్నంగా రాయాలంటే ఎలా రాస్తాం? 1 1/6 అని రాసుకుంటాం. 1 1/6. ఇది సమాధానమే, ఇది సమాధానమే. అంటే ఎప్పుడన్నా మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇచ్చారనుకుందాం, ఈ లెక్క ఇచ్చి 7/6 ఇస్తే ఆప్షన్స్లో 7/6 కరెక్ట్, లేదు 1 1/6 ఇచ్చారనుకున్న ఆన్సర్లో అది కరెక్ట్. అందుకని ఈ రెండు తెలుసుకుని ఉండాలి మనం. ఎనిమిదో లెక్క చూద్దాం. 1/5 ప్లస్ 1/4. ఈ రెండుకి కామన్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా? లేవు. కాబట్టి 5 4, 5 4తో గుణించాలి. 5 4 20, అదే కాసాగు. 5 20లో ఎన్నిసార్లు పోతుంది? 4 సార్లు పోతుంది. ఆ 4తో 1ని గుణించాలి. 4 ఇంటూ 1 ప్లస్ 4 20లో ఎన్నిసార్లు పోతుంది? 5 సార్లు పోతుంది. ఆ 5తో 1ని గుణించాలి. 5 into 1 that is equal to 4 ఒకట్లు 4 ప్లస్ 5 ఒకట్లు 5 బై ఏముంది? 20 ఉంది, అది రాసుకోవాలి. That is equal to 4 5 9 by 20.
9/20 వచ్చింది. 9ని 20 చేత భాగించగలమా? భాగించలేము. భాగించవచ్చు, అది తర్వాత క్లాసులో చెప్పుకుందాం. తొమ్మిదో లెక్క 1/3 plus 3/4 that is equal to 3కి 4కి కామన్ ఫ్యాక్టర్స్ ఏమి లేవు, కారణాంకాలు, కాబట్టి 3 4 12, 12 కాసాగు. 3 12లో 4 సార్లు పోతుంది, 4తో 1ని గుణించాలి, 4 ఇంటూ 1, పక్కనే ప్లస్ ఉంది. 4 12లో ఎన్నిసార్లు పోతుంది? 3 సార్లు పోతుంది. ఈ 3తో ఈ 3ని గుణించాలి, 3 3 లేదా 3 ఇంటూ 3 రాసుకోండి. That is equal to 4 1 4 plus పదో లెక్క 3/4 ప్లస్ 1/2. ఈ రెండింటిలో చూడండి 2 4లో పోతుంది, అంటే 2కి 4కి కాసా కడదాం. 2 1 2, 2 2 4, ఏం మిగిలే? 2 1 2 మిగిలే, 2 1 2, 2 2 4, కాబట్టి కాసాగు 4, కాసాగు 4, 4 4లో ఒకసారి పోద్ది, 4 1 4, ఆ 1తో 3 గుణించాలి, 3 ఇంటూ 1, మధ్యలో ప్లస్ ఉంది. 2 4లో 2 సార్లు పోద్ది, 2 2 4, కాబట్టి ఆ 2తో 1ని గుణించాలి, 2 into 1 that is equal to 3 1 3 plus 2 1 2 by 4, 3 2 5 by 4. ఇలా వదిలేయచ్చు, లేదా 5ని 4తో భాగించవచ్చు. 5ని 4తో భాగిస్తే 4 1 4 1 4 తీసేద్దాం, 5లో 4 తీస్తే 1, అంటే మనం ఏమని రాయొచ్చు? 1 1/4 అని రాయొచ్చు. 1 1/4 ఇది మిశ్రమ భిన్న రూపం, ఇదేమో అపక్రమ భిన్న రూపం. 3/4కి 1/2 కలిపితే మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? 5/4 వచ్చింది. ఈ రఫ్ వర్క్ ఇక్కడ చేసేయకూడదు మీరు, నేను చేస్తున్నానని చెప్పి మీరు చేయకండి, మీరు వేరేగా రఫ్ వర్క్లో చేయండి. ఈ విధంగా మనం ఇచ్చినటువంటి భిన్నాలని కాసాగట్టడం ద్వారా సింప్లిఫై చేయొచ్చు అనమాట. ఈ లెక్కలు మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి.